కాంగ్రెస్ పార్టీ బడ్జెట్లో ముఖ్యంగా ఎవరిపైన ఎక్కువ ఆధారపడి పనులు చేస్తుందనే విషయాన్ని మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. ఏంటంటే ఎక్సైజ్ శాఖ ఏదైతే ఉందో దాని మీద గత ప్రభుత్వానికంటే ఇప్పటికంటే పదివేల రూపాయలు ఎక్కువ వసూలు చేయాలి జనాల మీద. అంటే గత ప్రభుత్వం వంద మందిని తాగుబోతులను తయారు చేస్తే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే నూట ఇరవై మందిని తాగుబోతులను తయారు చేయాలి అనే ఆలోచనతోని ఆ బడ్జెట్ పెట్టినట్టు, ఆ బడ్జెట్కు సంబంధించిన ఆదాయం వచ్చే వనరులు ఎదుగుతున్నట్టుగా మనకు కనబడుతుంది. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఎక్సైజ్ శాఖ మీద పెంచుతూనే అనేక రకాలైన ఇతర ఇతర ఆదాయ మార్గాలను ఎతికింది. కానీ ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు. అసలు ఆ ఇన్నోవేషన్ ఆలోచన అనేది ప్రభుత్వ పెద్దలకే కానీ పైన సెక అధికారులకు రావట్లేదు, ప్రభుత్వం నడుపుతున్నటువంటి రాజకీయ నాయకులకు కూడా రావట్లేదు. ఈ రెండిటికి కారణాలు లేకపోలేదు. వీళ్ళకున్న అవగాహన లోపం వల్లనే ఈరోజు కాళేశ్వరం నీళ్లు గంగల కలిసినట్టు, అదేవిధంగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర భవిష్యత్ అనేది ఆంధ్రప్రదేశ్ చేతి కిందికి పోతట్టు, చెప్పు చేతులలో పోయేటట్టు ఇలా ప్రవర్తన తీరుంది ప్రతి విషయంలో. ఈ ఎక్సైజ్ శాఖ మీదనే ఎందుకు ఆధారపడుతున్నారంటే అదొకటే ఏదో ఆ కంపెనీలకు గెలిచి కొనొచ్చు, ఈ జనాలకు బెల్ట్ షాపులను ఇట్లాంటి వాళ్ళను బహిరంగంగానే బెల్ట్ షాప్ వద్దని చెప్పాలి, అంతర్గతంగా బెల్ట్ షాపులను ప్రోత్సహించాలి. ఇట్లా ప్రోత్సహించుడు, ఒత్తిడి చేయడం వల్ల, ఏ వైన్ షాపులకు టార్గెట్ ఇవ్వడం వల్ల, వైన్ షాప్లో బెల్ట్ షాప్ వాళ్ళకు టార్గెట్ ఇవ్వడం వల్ల ఇది ఎట్లా నడుస్తుంది అంటే ప్రతి వైన్ షాప్కు మీకు కంపెనీ నుంచి వంద బీర్లు కావాలంటే ఖచ్చితంగా మేము మీకు నూట యాభై సప్లై చేస్తాం, మీరు అమ్ముకోరి ఏమైనా చేసుకోరి, ఈ వారంలో మీరు నూట యాభై అమ్మాలని కంపెనోడు వైన్ షాప్ అని చెప్తాడు. వైన్ షాప్ వాడు బెల్ట్ షాప్ వాడు వచ్చి మన దగ్గర కొనుక్కపోతున్నప్పుడు ఒక కోటర్ కొనుక్కపోవడానికి వస్తే లేదు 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 ఫుల్ బాటిల్ కొంటట్టు అయితేనే నీకు అమ్ముతా, నువ్వు ఫుల్ బాటిల్ ఎట్లయినా సరే అమ్ము అని వాడు చెప్తాడు. వాడేం చేస్తాడు, కస్టమర్కు ఈరోజు తాగిన దానికి పైసలు ఇవ్వకుండా లేదు, బకాయి పెట్టినా కానీ నీకు ఇస్తలే అని వాడు అమ్ముతాడు. మొత్తానికి ఇట్లా మందుని విచ్చలవిడిగా ఏరులై పారే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. దీనికి కారణాలు లేకపోలేదు. ఒకే ఒక కారణం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి రావడానికి ఆరు గ్యారంటీల పేరిట జనాలను మోసం చేసిందో ఆ ఆరు గ్యారంటీల అమలు కోసం ఇటువంటి పనులు చేయాల్సిన గతి పట్టింది కాంగ్రెస్ ప్రభుత్వానికి. సరే, ఇంతకు మించిన ఆలోచనలు ఏమైనా లేవా అంటే కూడా ఉన్నాయి, కానీ దాంట్లకు మినిమం ఇన్వెస్ట్మెంట్ అవసరము. ఆ మినిమం ఇన్వెస్ట్మెంట్ ప్రకారమే ఆ మినిమం ఇన్వెస్ట్మెంట్ ఎట్లా చేయాలి, లేదా డబ్బులను ఒక తాగుడు, ఏ పెట్రోలు, ఈ వగైరా వగైరానే కాకుండా ఇంకా ఏ విధంగా రాబట్టాలి అనే ఆలోచన కాంగ్రెస్ నాయకులకు రావడం లేదు. ముఖ్యం కారణం ఏంటంటే ప్రతి దాంట్లో వాళ్లకు అనుభవ రాహిత్యం అనేది వెంటాడుతుంది. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి రైతు బంధు అనే పైసలు అకౌంట్లో వేసి వాళ్ళని తాగుడు నుంచి బట్టలు కొనుక్కునే విధంగా అనేక విధాలుగా మీరు బతుకుర్రి అని చెప్తూనే వాళ్ళ దగ్గర ఉన్న వంద రూపాయలు వాళ్ళు సంపాదించుకున్న వంద, కేసీఆర్ ఇచ్చిన నూట వంద రూపాయలు రెండు కలిపి రెండు వందలు ఖర్చు పెడితే దాంట్లో నుంచి వచ్చే ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ రూపేణా, పెట్రోల్ రూపేణా, కార్లు కొనడం కొంతమంది, ఇట్లా ప్లాట్లు కొనడం కొంతమంది, ఇట్లా మొత్తానికి గవర్నమెంట్ ఆదాయాన్ని గవర్నమెంట్కి ఎక్కువ మళ్లించిండు. అలా మళ్లించడం వల్ల ఎప్పుడు స్టేట్ అనేది అభివృద్ధి జరిగింది. ఇప్పుడు ఏమైంది, ప్రజలకు ఇవ్వద్దు, ఎంతసేపు ఉన్నా మూట రావాలి వెనకకు దాయాలి, మూట రావాలి వెనకకు దాయాలి, ఏ ఏడ దాస్తున్నాము అనేది ఎవరికి అర్థం కాకూడదు. ఇది కాంగ్రెస్ వాళ్ళ స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీ వల్ల ఏదైతే వచ్చిన డబ్బు వచ్చినట్టే మూట కట్టి పక్కకెడతా, మూట కట్టి పక్క పెట్టేవాడి వల్ల ఎప్పుడూ దేశానికి రాష్ట్రానికి ప్రయోజనం ఉండదు. అదేవిధంగా మన దగ్గర సంపాదించిన ఆదాయాన్ని విదేశాలలో పెట్టుబడులు పెట్టడం వల్ల కూడా ఎటువంటి ఆదాయం ఉండదు. ఎప్పుడైతే మనిషికి నువ్వు ఖర్చులు ఖర్చుల మందం ఇస్తూ వాడు ఖర్చు పెట్టకనా ఊరుకోడు. ఒక రైతుకు మామూలు బట్టలు కొనుక్కొని బతుకుతున్నోనికి ఒక జర మంచి బట్టలు కొనుక్కో రాదరా బాబు అని చెప్తే వాడు వెంటనే ఆ బట్టల మీద ఖర్చు పెడతాడు. బట్టల తర్వాత ఒక బైక్ కొనడానికి ఖర్చు పెడతాడు. బైక్ తర్వాత రకరకాలుగా మొత్తానికి రూపాయి వస్తే రూపాయిన్నర ఆయన చెమటోడ్చిన కష్టం పైసలు కూడా ఖర్చు పెడతాడు. ఈ ఖర్చు పెట్టడం వల్లనే రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. రాష్ట్రానికి ఆదాయం వస్తేనే రాష్ట్రంలో అభివృద్ధి మొదలవుతుంది. ఈ సింపుల్ టెక్నిక్ తెలవని కాంగ్రెస్ నాయకులు మూర్ఖమైన విధానంతో వాళ్ళకి తెలిసిందే వేదంలాగా వాళ్ళు పట్టిన కుందేలుకే మూడు మూడు నేను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళు అన్న ప్రవర్తన తీరులో వాళ్ళ జీవితాలను సాగిస్తున్నారు. దానివల్ల వాళ్ళ ఒళ్ళు నష్టం ఇల్లు నష్టం అన్నట్టు అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు ఎట్లుందంటే తెలంగాణకు నష్టం చేయడంతో పాటు కేవలం స్వార్థపరులు, ఆ స్వార్థపరులలో స్వార్థ చింతన తప్ప మూటగట్టి పక్కకు దాయాలనే దుర్మార్గమైన ఆలోచన తప్ప ఇంకోటి లేదు. నువ్వు ఎక్సైజ్ శాఖ మీద పెంచినా, ఇంకా దేని మీద పెంచినా, ఇంకా దేని మీద పెంచినా హైదరాబాద్ నగరానికి విస్తరణ అనుకూలంగా చాలా పెద్దగా ఉంది. అయినా సరే ఆ విస్తరణ ఏదైనా సాధ్యమవుతుందా అంటే లేదు. దానికి విస్తరణకు కావాల్సిన ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో, ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవసరమో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన ఒక్క మాట ఉంటుందా? ఉండదు. గత ప్రభుత్వము జనాన్ని ప్రోత్సాహపరచడం కోసం, ఉత్సాహవంతులను చేయడం కోసం ఏం చేసింది? వారానికి ఒకటో నెలకు ఒకటి ఒక ప్రాజెక్ట్ని అనౌన్స్ చేసేది అనమాట. అనౌన్స్ చేయడం చేయడంతో పాటు కండ్లకు కనపడినట్టు ప్రజల ముందు చూయించేది. ఒకటి ఉదాహరణకు చెప్తా, S R D P strategic road development programme అని హైదరాబాద్లో స్టార్ట్ చేసి అనేక ఫ్లైఓవర్లు, అనేక రకాల డెవలప్మెంట్లు రోడ్డుకు సంబంధించిన ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలాబరేట్ అయ్యిందో విపరీతమైన పెద్ద పెద్ద బిల్డింగులు రావడం, ఆ బిల్డింగ్లు అనుకూలంగా ఉండడం, చాలా వరకు ప్రజలకు సౌకర్యం ఈజీ మార్గం అనేది ఈజీగా వెళ్ళడం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే సాగర్ రింగ్ రోడ్లో ట్రాఫిక్ లేకుండా వెళ్ళిపోవడం, ఇట్లా ఎన్నో ఏరియాలలో వాళ్ళు సాధించగలిగారు. ఇటువంటి సాధించగలిగిన వాళ్ళ ఘనతను ఆదర్శంగా తీసుకొని వీళ్ళు చేయాల్సింది పోయి వీళ్ళకున్న మూర్ఖపు ఆలోచనలు, వీళ్ళకున్న మూర్ఖపు పద్ధతిని జనాలకు రుద్దుతూ వీళ్ళ తెలిసి తెలవని మిడిమిడి జ్ఞానంతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ నిజంగా తాగుబోతుల తెలంగాణ చేసిండు కేసీఆర్ అని చెప్పేది వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. కానీ వందకు వంద శాతం తాగుబోతుల తెలంగాణకు కావాల్సిన అన్ని నిర్ణయాలు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నట్టు మన కండ్ల ముందు కనపడుతుంది ఈ బడ్జెట్ వల్ల. ఎక్సైజ్ శాఖ నుండి నలభై రెండు వేల కోట్ల వరకు ఆదాయాన్ని రాబట్టాలనే దుర్మార్గమైన ఆలోచన ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వానికి అదే నిదర్శనం. అంటే నలభై రెండు వేల కోట్ల ఆదాయం రావాలి సంవత్సరానికి అనే కక్కుర్తి. అంటే నెలకు ఎంత రావాలి? నెలకు పన్నెండు నెలలు, పన్నెండు ఐదులు అరవై, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది, పన్నెండా అంటే నెలకు ఆరు వేల కోట్లు. ఇప్పుడు మనకు నెలకు వస్తుంది కేవలం మూడు వేల కోట్ల ఆదాయం, ఇరవై మూడు వందల కోట్లు, మూడు వేల కోట్లు ఇట్లా వస్తుంది ఇప్పుడు ఆదాయం. దీన్ని డబల్ అంటే రెట్టింపు చేయాలి అనే ఆలోచన కలిగింది. అంటే ప్రతి ఒక్కరూ తాగాలి అనే ఆలోచన, కుతూహలం అనేది కాంగ్రెస్ పార్టీలో బలంగా ఉన్నట్టు మనకు తేట తెల్లమైంది. ఇటువంటి ప్రభుత్వం వల్ల రాష్ట్రానికి పెద్ద ఉపయోగం ఉండదు. తాగుబోతులను ఎక్కువగా పెంచి పోషించడం వల్ల రాష్ట్రానికి వచ్చే ఆదాయం అంటూ ఉండదు. కేవలం అప్పుల పాలై అనేక రకాల నష్టమై ఆర్థిక లోటు వచ్చి ప్రజలు పావర్టీ లైన్కు దిగువకెళ్తారు. పావర్టీ లైన్ నుంచి మీదికి రావాలంటే ఫస్ట్ జనాలకు ఏదైనా స్కీమ్ అవలంబించినా, సంక్షేమం ఇచ్చినా అది మళ్ళీ ప్రభుత్వం వినియోగించుకునేటట్టు ఉంటే అప్పుడు ఆర్థిక అభివృద్ధి సాధ్యమవుతుంది. వీళ్ళకి ఎవడో సజెషన్ ఇస్తాడు, మూర్ఖుడు ఇస్తున్నాడు, దానివల్ల నష్టపోతున్నాం మనం.